నమస్కారం. ఈ కార్యక్రమంకి వచ్చిన జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ డీసీపీ గారు, ఇతర అధికారులు, మన డిఆర్డిఏ.
చెన్నూరు నియోజకవర్గంలో ఐదు వందల కోట్ల నిధులతో అభివృద్ధి పనులు సాగుతున్నాయి. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం పూర్తి అయిందని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని, ఇందిరమ్మ ఇండ్లకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉచిత ఇసుక అందజేస్తోందని తెలంగాణ రాష్ట్ర కార్మిక, ఉపాధి మరియు గనుల శాఖ మంత్రి డాక్టర్ జి వివేక్ వెంకటస్వామి అన్నారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలోని పౌర సరఫరా గోదాంలో ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ పత్రాల పంపిణీ, ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో R.O water plant ప్రారంభ కార్యక్రమంలో కార్మిక శాఖ మంత్రి వివేక్ కలెక్టర్ కుమార్ దీపక్తో కలిసి ప్రారంభించారు. రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి కోటపల్లి వస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బాణసంచా పేల్చి మంత్రి వివేక్ను ఘన స్వాగతం పలికారు. అనంతరం అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు పంపిణీ చేశారు. అలాగే ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగుల కోసం మంచినీటి సదుపాయంకై ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ మాట్లాడుతూ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నుండి అక్రమ ఇసుక రవాణాపై ఉక్కుపాదం మోపామని, చెన్నూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా పూర్తిగా అదుపులో ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, రైతు భరోసా ఇప్పటికే అమలులో ఉన్నాయని, కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ అయ్యాయని రైతులు ఆనందంగా చెబుతున్నారని తెలిపారు. అక్రమ మైనింగ్కు పాల్పడే వారిని ఏమాత్రం సహించేది లేదు. ప్రతిపక్షాలు పనిగట్టుకొని అబద్ధపు ప్రచారం చేస్తున్నాయి. ఇలాంటి దుష్ప్రచారాలపై పోలీస్ శాఖ ప్రత్యేక నిఘా పెట్టి చట్టపరంగా చర్యలు తీసుకోవాలన్నారు.
సో ఇవన్నీ దూరం పోవాలంటే పరిశుద్ధత ఉండాలి, నాళీలు మంచిగా కావాలి, సీసీ రోడ్లు మంచిగా కావాలి. ఇవి అన్నీ కూడా ఈ సంవత్సరంలో పూర్తి చేస్తానని చెప్పి మీకు మళ్ళొకసారి మాట. దీంతో పాటు చాలా మంది, ఎందుకంటే దూరం ఉంది మండలము, చాలా మంది వచ్చి సార్ మాకు విద్య కోసము మా స్కూళ్ళలో కంపౌండ్ వాళ్ళు కావాలి, మాకు రివర్స్ ఆరో ప్లాంట్ కావాలి మంచినీటికి అని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. మేము మీకు ఎన్ని ఎన్ని ఇచ్చినామయ్యా ఆరో ప్లాంట్? మీకు రెండా మూడా?
రెండు ఆర్ఓ ప్లాంట్స్ ఏ మండలానికి వెళ్ళే కానీ కోటపల్లి మండలానికి రెండు ఆర్ఓ ప్లాంట్లు ఇవ్వడం జరిగింది. సో మీరు మంచినీటి కోసం కూడా ఇక్కడ అవస్థ పడే అవసరం లేదు. ఎక్కువ బోర్వెల్స్ మొన్న మంచినీటి కరువు ఉందంటే మన కోటపల్లి మండలంలోనే వేయించడం జరిగింది. ఎక్కడ కూడా ఏ మిషన్ భగీరథ నీరు ఎక్కడ సరిగా రావటం లేదో అక్కడ అనలైజ్ చేసి మీరందరూ కూడా మంచినీటి కరువు ఉన్నదని కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు చర్యలు తీసుకోవడం జరిగింది. కొన్ని చోట్ల ఉండకపోవచ్చు. ఒక్కొక్క ఒక్కటి విషయం చెప్తున్నాను, మీరు ఐదు ఐదు ఇళ్లకు, పది పది ఇళ్లకు.
డిస్ట్రిబ్యూషన్ చేసినందుకు వచ్చినటువంటి గౌరవ మంత్రివర్యులకు, జిల్లా పాలనాధికారి గారికి, తర్వాత డీసీపీ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు ఉన్నాను. ఈరోజు మన మండలంలో ఐదు వందల డెబ్బై ఆరు గత నెలలో గౌరవ మంత్రివర్యులు ఎనిమిది గ్రామ పంచాయతీలకు నూట యాభై మూడు.
అందుకు మాకంత పెద్దలందరికీ ధన్యవాదాలు. పట్టుకొట్టండి అంతే. ఇక ధన్యవాదాలు.
నమస్కారం. ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి, కలెక్టర్ గారికి, ఈ వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారం. అలాగే నా తోటి ప్రజలకు కూడా నమస్కారం.
డీసీపీ గారికి, ఇతర అధికారులకి, ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము ఈ చెన్నూరు నియోజకవర్గంలో కోటపల్లి, చెన్నూరు అన్నింటిలో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్స్ ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతున్నది. సో మీ అందరికీ తెలుసు, ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ ఫేజ్లో ఒక్కొక్క మండలాల నుంచి ఒక్కొక్క విలేజ్ తీసుకొని దానికి సెగ్రిగేషన్ బేసిస్లో చేసాము. మా దగ్గర జైపూర్ మండలంలో గంగిపల్లి విలేజ్లో దాదాపు రెండు ఇందిరమ్మ ఇల్లు దాదాపు కంప్లీషన్ వరకు వచ్చేసింది. సో దానికి కూడా కొంచెం టైంలో ఇనాగ్రేషన్ సేమ్గా మొత్తం జిల్లాలో ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాకు ఇల్లు వచ్చినాయి. ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ వెయిటింగ్ లిస్ట్ కోసం రాష్ట్ర ప్రభుత్వ ఇచ్చారు. మళ్ళీ ఎవరైనా కట్టలేకపోతున్నారు అంటే వాళ్ళ బదులు వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఆల్ ఎంపీడీఓకి, ఆల్ పంచాయత్ సెక్రటరీకి, మున్సిపల్ కమిషనర్కి చెప్పడం జరిగింది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరికి చాలా పువర్ పర్సన్ ఉన్నారు, ఏమైనా మిస్ అయింది, మనం పువరెస్ట్ ఆఫ్ పువర్ చెక్ చేసి ఇవ్వడం జరిగింది. ఎవరైనా మిస్ అయ్యారు, వాళ్ళ దగ్గర భూమి ఉంది, కట్టుకోవడానికి రెడీ ఉన్నారు, వాళ్ళు సంబంధించిన పేరు త్రూ మంత్రి గారితో నా దగ్గర రావాలి. Will try to accommodate them. ఇంకా ఒకటి, ఇందిరమ్మ ఇల్లు పథకాలు ఒకే సంవత్సరం కోసం లేవు, ఇది నాలుగు సంవత్సరం కోసం ఉన్నాయి.
ఈ కాన్స్టిట్యుయెన్సీకి ఫార్టీన్ థౌజండ్ శాంక్షన్స్ వచ్చినాయి. ఇందులో భూమి ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి డౌట్ లేదు. సేమ్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్య మీద, వైద్యం మీద, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇంపార్టెంట్ ఫోకస్ ఉన్నాయి. మీ అందరి దగ్గర ఎప్పుడు చెప్తున్నారు, ఈసారి మన స్కూల్స్ లో సిక్స్ థౌజండ్ కొత్తగా అడ్మిషన్ అయింది. ఇప్పుడు చూస్తే సిక్స్టీ పర్సెంట్.
నమస్కారం. మీరు ఇంత కష్టపడి మంత్రి గారు వస్తా ఉన్నారంటే ఎక్కడెక్కడ ఎంచపల్లి, జనగామ, దేవులవాడ, పార్పల్లి, కొల్లూరు తదితర గ్రామాల నుంచి వచ్చిన అక్కలు చెల్లెళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అందరూ నిశ్శబ్దంగా వినవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. పెద్దలు, మంత్రివర్యులు, మన చెన్నూరు శాసనసభ్యులు వివేక్ గారికి.